అది కదా ఎందుకే ఊరలందరూ నువ్వు తేడా అనుకుంటున్నారు తేడా అంటే ఇదే ఇదే అంటే మాడా అంటే బోండం సోఫా కూడా మార్చేసావా అదే మామయ్య గారు కబుర్ పెట్టారని చెప్పి తీసుకొచ్చాను ఎక్సెవ్లే దరిద్రుడే

పిల్లల విషయంలో ఎందుకు తొందరపడరు అంటే అప్పుడే ఎందుకు అంటే ముసలాడే కంటారా ఇప్పటికే వీడి విషయం ఊరంతా పాకింది వేరే ఊరు కూడా పాకినా బరువు మొత్తం పోయే లోపల అమ్మాయి కడుపు పండిందన్న శుభవార్త నేను వినాలి ఏ నోటు తోటైతే వీడు సంసారానికి పనికిరాడని చాటింపు వేశాడో అదే నోటుతో రామచంద్రరావుకి వారసుడు రాబోతున్నాడో అన్న చాటింపు నేను వినాలి అప్పటిదాకా మీ ఇద్దరు ఇక్కడే ఉండాలి సి ఐ హావ్ లాట్ ఆఫ్ వర్క్ ఇన్ మై బొట్టు నేను మాత్రం ఖాళీగా ఉన్నా ఇంకొసేడు సీమంత్ దానికి బొట్టు కాటికి రెడీ చేసుకోమంట కాదు నాకు బొట్టికిలో చాలా పని ఉందంట ఏంటికు బొట్టికు ప్రతి దానికి మీ నాన్నగారు నాకు అవును వరుణ్ ఆఫీస్ లో ఇంపార్టెంట్ వర్క్ ఉంది అవకపోతే జాబ్ పోతుంది జాబ్ పోతే కంపెనీ పెట్టిస్తా దాని ముందు నీకు కుట్టు మిషన్ కూడా కొనిస్తాను బట్టలు కుట్టుకో తరతరాలు తినా తరగనంత ఆస్తుంది నేను పోయే ఆస్తి మీరే తీసుకుని పోయినా నా మాటకి విరుద్ధంగా ప్రేమించావు పెళ్లి చేసుకున్నావు కానీ వంశం పొరుగుపోతే మాత్రం ఊరుకునేది లేదు నా మాట కాదని ఇంట్లో రోజు పారిపోవడం లాంటి ఎదో ఆలోచనలు చేసేవనుకో అమ్మని తప్పేసి జైలుకెళ్ళి చేసేసుకుంటాను చేసుకుంటాను బొండమ్మీ తొట్టు మన పంతులు గారిని పిలిపించి గర్భధానాన్ని ముహూర్తం పెట్టించు బాస్ లోపల జరిగిందంతా విన్నా మీ అన్నయ్యకి రాడు ఆస్తి అంతా మీ పెదనాన్న నీ పేరు మీద రాస్తాడని ఊరంతా అప్పులు చేశావు నిన్ను చూసి నేను కూడా పక్కు అప్పులు చేశాను ఇప్పుడు వీళ్ళు ఇక్కడే ఉండి సంసారం చేసి పిల్లలకంటే ఆస్తి మీ పెదనాన్న ఆ పేరు మీద రాస్తా అప్పుడు నువ్వు నేను పిల్లలు ముడ్లు కడుగుతూ కాలక్షేపం చెయ్యాలి అంటే నాకు చిల్లిగా కూడా అంటవా హండ్రెడ్ పర్సెంట్ బొగ్గు అర్జెంటుగా మాస్టర్ ప్లాన్ పెడతా చెప్తాను రండి బాస్ నాతో రిక్వెస్ట్ ఎంత కావాలరా డబ్బులు కాదు నా పేరు భోగారం గురుమూర్తి సింపుల్ గా గురు అనండి అలాగే బొగ్గు అలాగే కనద్దాం పిల్లలు పుడితే గాని వదలరు అంట అప్పుడు మూడు రోజులకే అమ్మా అయ్యా అన్నావు ఇప్పుడు తొమ్మిది నెలలు మొయ్యలేక చేస్తావు తొమ్మిది నెలలు ఆ తెగిన దాకా బాగా బాగైంది నేనా మరి నేనా హలో దీనికి కర్త కర్మ క్రియ నేనే కొట్టేస్తాను మిమ్మల్ని మమ్మల్ని వదిలే అంటే వినిపించుకోవా రెండు మనసులు కలిస్తే ప్రేమ కానీ రెండు శరీరాలు కలిస్తే ప్రేమ కాదు బుద్ధి లేకుండా చేశాం అసలు మీది ఒక ప్రేమ ప్రేమించుకునేటప్పుడు మీ ఇద్దరు ఎదురెదురు పడి రోజుకి ఎన్ని సార్లు ఐ లవ్ యూ ఐ లవ్ యూ చెప్పుకున్నారు ఇరవై నాలుగు గంటలు సరిపోలా ఆ లెవెల్లో ఐ లవ్ యూ ఐ లవ్ యూ అని చెప్పుకున్నారు అదే పెళ్ళైన తర్వాత ఎదురెదురు పడ్డప్పుడు ఎన్నిసార్లు ఐ లవ్ యూ చెప్పుకున్నారమ్మా ఒక్కసారి ఒక ప్రేమ మేము పిచ్చులాగా ఈ రోజుల్లో అన్ని రిలేషన్లు ఇలాగే తగలబడ్డాయి లవ్ బెట్ ఫస్ట్ సైట్ ఫస్ట్ ఫైట్ ముందుగానే విడాకులు తీసుకుని తర్వాత పెళ్లి చేసుకునే రోజులు వచ్చేసి బాబు పదకొండు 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 పెళ్ళంట పన్నెండు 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 విడాకులు అంట చీచి అనిపించటల్లా మీకు రాజా లైఫ్ లో సెకండ్ ఛాన్స్ ఎవ్వరికీ రాదు నాకు రాలేదు ఇది చెప్పడానికే మీ వెంటబడి వెంటబడి బతిలాడుతున్నా ఇప్పుడన్నా మించిపోయింది లేదు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి ఎదుటి వారి దృక్పథంతో ఆలోచించండి ఎంతకన్నా నేనే చెప్పలేను మీకు కృతజ్ఞతలు ఏం వండుతున్నారు నువ్వు వచ్చావు కదరా కోడి పలావ్ చేస్తున్నాను అబ్బా పలావ్ వండుతారు కానీ దమ్ బిర్యానీ చేస్తాను మీరు తప్పుకోండి దీనికి సాంబార్ చేద్దాం సాంబార్ కూడా చేద్దాం దీనికి కావాల్సిన అన్నీ ఉన్నాయి ఏంటిది ఇంగువా వచ్చే సప్తమికి అంటే సరిగ్గా వారం రోజుల్లో దివ్యమేరేంటి వాటి మోహత్తం ఉంది అది కాయి చేసేద్దాం చేద్దాం అయ్యా చెలవి పించండి మరి వసుంధరా ఆ కాఫీకి ఇంత లేటంటే అబ్బబా భోజన టైంలో కాఫీ ఏంటండి మన అబ్బాయి అదేదో దమ్ బిర్యానీ అంట ఎంత అద్భుతంగా చేసారు తెలుసా అరే పటరా ఇటరా చూస్తేనే నోరు ఊరు పొంది చూడండి మురిసిపోతున్నావు కొడుకుని చూసి అసలు వాడిని వంటింట్లోకి రానిచ్చినందుకు అట్ల కాదు కలిసి నీకు పెట్టాలి వాతలు చిన్నప్పటి నుంచి ఒక్కగానే ఒక కొడుకు అని చెప్పి ఆడపిల్లలా గారంగా పెంచావు ఇప్పుడేమో గరిటి తిప్పి ఓ గర్వంగా చెప్పుకుంటున్నావు వచ్చినప్పటి నుంచి చూస్తున్నా వీడేమో ఆడంగి వ్యాధులా తిప్పుకుంటూ తిరుగుతున్నాడు ఆవిడేమో టీషర్ట్లు నిక్కర్లు వేసుకుని మగ రాయిడ్లా తిరుగుతోంది అయినా నిన్న పిల్లల్ని పెంచడం చేతగాని దౌర్భాగ్యురాన్ని కట్టుకున్నందుకు నా చెప్పు తీసుకుని నేను కొట్టుకోవాలి ఏం బిర్యానీ అనేది దమ్ బిర్యానీ దమ్ బిర్యానీలో కదరా ఎదవా నీలో గులాబ్ జామ్ ఏమండి వద్దు వద్దుంటున్నానా అందరూ ఉన్నారు నేనేం మాట్లాడలేనా తిరగండి ఎందుకు తింటున్నారు షుగర్ ఉంది ఓ

ఏమన్నా అన్నారా ఆహా నిన్నే పొద్దున అందరి ముందు అలా తిడుతుంటే నీకు బాధ అనిపించలేదా ఆయన కోపం పాల పొంగలాంటిదిరా రెండు నిమిషాలు ఆగితే అదే తగ్గిపోతుంది ఆ రెండు నిమిషాలు ఓపిక పట్టం అనుకో అదే చల్లారిపోతుంది కాదన్నాననుకో కాపురం నిలబడదాం ఇద్దరికి నష్టమే ఇలా పెద్దానికి పడుతుంటే ఎలా అమ్మ ఉంటారు పెళ్లిలో ఉన్న గొప్పతనం అదేరా ఒకళ్ళని ఒకళ్ళు అర్థం చేసుకోవడంలోనే ఉంది మాకు పెళ్ళయి ఇన్నేళ్ళైనా ఆయన నన్ను తిట్టని రోజు లేదు నేను ఆయనకి ఎదురు చెప్పింది లేదు నాకేమన్నా అవుతే చాలు పెలవల్లాడి ఆయనకి నా మీద ఎంత కోపం ఉందో అంతకన్నా ప్రేమ ఎక్కువ ఉంది ఊరికే పెద్ద మనిషి అప్పుడప్పుడు చేస్తూ చేస్తుంటారు అది అర్థం చేసుకున్నాను కాబట్టే ఈనాడు నేను సంతోషంగా ఉన్నాను ఆయన తిట్టకపోతే నాకేం తోచదు నేను ఇలాగే ఉంటాను మనిషి ఈ పాటికి పిలవాలే మిమ్మల్ని వర్కౌట్ అవ్వకపోతే సెపరేట్ అయి ఉండొచ్చు కదా ఇన్నాళ్ళు ఇలా కాంప్రమైజ్ అయ్యి అమ్మని ఎలా భరిస్తున్నారు భరించడానికి ఇది బాధ అనుకోవడం ఇది ప్రేమ పెళ్లికి ముందు పుట్టే ప్రేమలో కేవలం ఆకర్షణ మాత్రమే ఉంటుందమ్మా అదే పెళ్ళయినతో అది పుట్టి ప్రేమలో అనురాగం ఆత్మీయత అనుబంధం అన్నీ ఉంటాయి వాటిని గుర్తించకపోతే మనకి ప్రేమించే హక్కే లేదు అయినా అమ్మ నొలేస్తాను ఎలా అనుకున్నావురా పెళ్ళయిన తర్వాత నేను మీ అమ్మ ప్రేమలో ఇవన్నీ చూడకపోయి ఉంటే అసలు నువ్వు భూమి మీదకే వచ్చిండేదానికి కాదు బుల్లబ్బాయి అర్జెంట్ మ్యాటర్ అని చెప్పి సగం దోశ ఉండగానే లాక్కుని వచ్చాడు ఈ కర్ణాయాల గారు నేను చెరుగడ్డ దగ్గర స్నానం చేస్తా అంటే మధ్యలో తీసుకొచ్చాడు ఏదో కంపల్ మునిగిపోయినట్టు ఈ బొగ్గాడు మా అన్నయ్య వరుణ్ ఊర్లోకి వచ్చాడు మిమ్మల్ని కలవలేదు ఎందుకో ఆలోచించారా వారికి ఏదో మ్యాటర్ వీక్ అని విన్నాం కదరా మా మాట పడి కలిసి ఉండడు అంటే మీరేం చేయలేరా మీకు బాధ్యత లేదా సరే నేనే ఐడియా ఇస్తాను పక్కల్లో రమణమ్మ భోగం మేళం స్టార్ట్ అవుతుంది అక్కడికి మనని ఓదార్పు యాత్ర తీసుకెళ్ళి నువ్వు మ్యాటర్ లో వీకేం కాదు నీకేం కాదని చెప్పి కాన్ఫిడెన్స్ ఇవ్వండి థ్యాంక్స్ రా బుల్లబాయ్ ఈ రోజే మా తీసుకెళ్ళి మీ ఫ్రెండ్షిప్ నిరూపించుకోండి పదకరాం మంట వస్తుందంటవా హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ మీ బాస్ నా బట్టలన్నీ పిండి పిండి పాడు చేస్తున్నారు మళ్ళీ ఎప్పుడు వేసుకుంటానో ఏంటో

ఎక్కడికి పక్కూరులో బోగమేళ పెట్టారంట వెళ్దాం నాకు సన్నయ్య మేళం తెలుసు బ్యాండ్ మేళం తెలుసు ఈ బోగమేళమేంటో రమణమ్మ కంపెనీ అయినా అక్కడ చాలా మేళాలు ఉంటాయి పదా ఆవుడేవారు అక్కడ నాకేం పని ఇట్లా చెప్తే వీడి విన్నాడు కానీ విని పెట్టాడా పెట్టాడా మళ్ళీ పోలే అన్నయ్య మనింటా వంట చేయకడం తప్పు చేయడం వెళ్తున్నాడు అన్నంతో ఒట్టినట్టు నీ పిండం పెట్టాల్సి వస్తుంది ఏదవా ఏం జరిగిందో చెప్పిస్తావు అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ తో పక్క ఊర్లో ఉన్న రమణమ బోగ మేళ వెళ్తున్నాడు

వెళ్ళి తీసుకురావాలి ఎన్ని రోజులైంది ఇలా డాన్స్ చేసి పలవి నువ్వు కూడా బాగా చేసా చాలా రోజుల తర్వాత నేను ఎంతో ఆనందంగా చూస్తున్నాను నిన్ను కూడా గుడ్ నైట్ ఏంటిది కొత్తగా చెప్పాలనిపించింది చెప్పాను అరే బొగ్గు బాస్ వంటి మీద ఆఖరి బంగారం అమ్మించి సుమ కనిపించవు కిడ్నాప్ వర్కౌట్ అవుతా మీరేం టెన్షన్ పడకండి బాస్ అక్కడ రౌడీలను రెడీగా ఉంచా ఇది మన లాస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆ తర్వాత అంతా పెన్ఫిట్టే ఏం ప్లాన్ చేసారా మీ అన్నయ్య బయటకి వెళ్ళే టైం చూసుకొని మీ వదిన దగ్గర కంగారుగా వెళ్ళి వదిన అన్నయ్య కార్ లో స్పీడ్ గా ఎక్కడికో వెళ్తున్నాడు ఏం జరిగింది ఆపుదామా ఈ సుమోలో వెళ్దామా అని అడుగుదాం ఆ కంగారులో మీ వదిన ఎందుకు ఏంటి అని అడగకుండా సుమో ఎక్కుద్ది ఆ తర్వాత అదే కిడ్నాప్ ఇంకేముంది సూపర్ రా వింటుంటే ఆస్తంతా నాదైపోయినంత ఆనందంగా ఉందిరా ఇప్పుడు మనం అన్నయ్య కోసం వెయిట్ చేయాలి మెసేజ్ పెట్టింది వరుణ్ ఫోన్ చేస్తే కట్ చేస్తున్నావు రిటర్న్ కాల్ చేయడం లేదు నేను ఏమన్నా తప్పు చేశానా దాకా వచ్చేసరికి అవాయిడ్ చేస్తున్నావు గుడ్ మార్నింగ్ గుడ్ బాయ్ ఏమైంది కడుపు అయిందిరా ఆ ఛీ అస్సలు షిక్ ఉందా నేను కొకేషన్ కూడా ఇక్కడున్నాడు నా చౌన్ నుంచి వస్తాను నీ చావుటమే కాదు నీ బాడీని నిగా చేసి నువ్వు జీవి తాత ముందు చేస్తా నీ చావు ఓకే పల్లవి పల్లవి ఫోన్ చేస్తే కట్ చేస్తున్నావు రిటర్న్ కాల్ చేయడం లేదు నేనేమైనా తప్పు చేశానా వచ్చేసరికి అవైడ్ చేస్తున్నా పల్లవి రేపు మీ వదిన వదిన అన్నయ్య ఎక్కడికో వెళ్తున్నాడు పద బండి రైట్ తీయన్

ఎక్కడికి వెళ్తున్నావు చావటానికి నన్ను టెన్షన్ పల్లవి ఏమైందో చెప్పు పల్లవి ఆ వరుణ్ దివికి ఏమి లేదన్నారుగా బాగోతా విన్నాను అది కాదమ్మా మీరు ఇంకేం మాట్లాడకండి నేను ఆడదాన్ని నాకు కొన్ని ఎమోషన్స్ ఉంటాయి కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి ఆడది ఏదైనా క్షమిస్తుంది గాని తన భర్త జీవితంలో ఆడదొస్తే అసలు క్షమించలేదు బంగారం అమ్మా తీసుకెళ్లి మీ ఆవిడకు అంటానం చేర్చుకోండి అమ్మా నన్ను నమ్ము దివికి అతనికి ఎలాంటి లిక్కు లేదమ్మా ముందు స్పీడ్ తగ్గించమ్మా తగ్గించి చచ్చిపోవచ్చు కానీ ఆవేశంతో చచ్చిపోకూడదమ్మా నేను ఇలాగే పోతాను పాట గారి పాటి కూడా నాశనం అయిపోవాలి శాస్తా ఎదురు అమ్మా ఎక్కువ కాపురంలో నిప్పులు పోసింది కాక ఇక్కడ వస్తావా నీకేం కాలేదు కదా ఏదన్నా అయితే వాడితో హాయిగా ఉందావా ఎవడు వరుణు నువ్వే కదా వరుణ్ ఏ దగ్గరికి వస్తే కొట్టేస్తాను నిన్ను ఏంటి వరుణ్ నీకోసం అంత దూరం నుంచి వస్తే ఇలా మాట్లాడుతున్నావు ఏ మెసేజ్ పెట్టావు చాలదా ఆ మెసేజ్ కి రిప్లై ఇవ్వలేదనే కదా డైరెక్ట్ గా వచ్చాను అంత ఆగలేకపోతున్నావా రెండు రోజుల్లో పెళ్లి వరుణ్ నువ్వు లేకుండా ఎలా ఓ ఫిక్స్ అయిపోయారా అంటే విడాకు లేకుండానే మీ ఇద్దరు పెళ్లి చేసుకుని కులుకుతాం అనుకుంటున్నారా వరుణ్ వరుణ్ ఆ ఏం మాట్లాడుతున్నావు అర్థం అవుతుందా వరుణ్ నేను ప్రేమించిన వాడితో నా పెళ్లి జరగాలని పెళ్లి పెద్దగా మా పేరెంట్స్ కి పెద్ద కొడుకులో ఒప్పించావు నాకు బ్రదర్ అయినా ఫ్రెండ్ అయినా నువ్వే కదా వరుణ్ నిన్న ఇంతలా నమ్మితే నువ్వేమో చెప్పా పెట్టుకుంటూ వచ్చేసావు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అసలు ఇంత దూరం నీకోసం ఎందుకు వచ్చాను తెలుసా నా మొదటి శుభలేఖ నీకే ఇద్దామని అర్జెంటుగా నేను వారుని చూడాలి ఇది ద రైట్ డేషన్ ఏంటి ఏంటికి తీసుకొచ్చా పద ఇక్కడికేంటిరా రెండు మేడం చెప్తాం సమాధానం చెప్పవేంట్రా

ఇంటి దగ్గర సేఫ్ గా డ్రాప్ చేసేస్తాం స్ట్రైట్ పట్లూ విప్పండ్రా కొడకల్లరా. తీరస్తామే మనందరి. ఆపమంటే ఆపదు. ఆపితే ఆపుద్ది. ఆ? ఫోన్ ఎక్కడ ఉందంట ఏంట్రా? ఆ ఫోన్ ఇక్కడ ఉందంటే ఈ ఫోన్ అక్కడ ఉన్నట్లేగా ఆ కరెక్ట్. వదినా సారీ ప్లీజ్ కోఆపరేట్ విత్ us. జాగ్రత్త. నమస్తే. తప్పకుండా. ఆ థ్యాంక్స్ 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 అదే త తు తహ

లంబా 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 70 mm పోతాయి ఎవర్ రెడ్ ఫ్యాషన్ చూస్తే లైర్ కనిపిస్తున్నాడు బాస్ అప్పులో నోటీసులు పంపించారేమో వాళ్ళ ఫోన్ కూడా మనం తీయట్లేదు కదా రే నల్లగొడ్డు అందరూ అప్పులు అనా పైసలతో సహా తీర్చేస్తా పది నిమిషాలు పక్కనుండు మ్యాటర్ సెటిల్ అయిపోద్ది నాకు ఐదు నిమిషాలు చాలు అమ్మాయి కట్లిప్పు మ్యాటర్ ఫినిష్ చేసుకుంటా చెత్త నా కొడుకు ఎంత ధైర్యం రా నా ముందేమో అవదే నా అసభ్యంగా అంత మాట అంటావా ఆడంబరం కోసం అప్పు చేశానని ఆస్తి కోసం కిడ్నాప్ చేశారని తప్పుడు కొందరికి వస్తే కోసి కారం నీ అప్పుకు వడ్డీ అడుగు వడ్డీ అడుగు చక్ర వడ్డీ అడుగు అంతేగాని మానవాడిగా ఎవర్రా ఎంత మాట్లాడావో తెలుసా నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు కదా ఐఎమ్ స్వరూప్ ఐఎమ్ ప్రస్తుతానికి మీ బదిలీతో విడాకుల గురించి మాట్లాడడానికి విడాకుల ఏంటో మాట్లాడుతుంది మీ అన్నయ్య వదిన విడాకు తీసుకుంటున్నా వాళ్ళ కేసు నేనే వాదిస్తున్నాను ఫైనల్ హియరింగ్ తీసుకున్నావా అన్నీకి వదిన నిజమా నిజమే కావాలంటే ఇది చూడండి ఇలా తీసి చూడాలి అది కూడా తిరగేసి ఇచ్చావేంటే ఇంగ్లీష్లో ఉంది ఓ కదోరా ఆడికి తిరిగి ఆడికి ఇంగ్లీష్ వచ్చు This is a mutual divorce case under Section 13B in the year 1955 Hindu marriage Act Oh my God, Gopala Gopala. How do you know that law point sir? I did my LLB in early 1980s. Yes, sir, I was born in 1980. You are my senior sir. Right. ఏం మాట్లాడుకుంటున్నారు అర్థం అవట్లేదు మీరు మంచి వాళ్ళని చెప్తున్నానండి పర్లేదు అది చెప్పింది నిజమేనా నిజమైతే మనకెందుకు లేకపోతే మనకెందుకు సేమ్ మిస్టర్ జూనియర్ సార్ ఆ వరుణ్ వచ్చి సంతకం పెడితే గానీ పల్లవిని మేము రిలీజ్ చేయం బట్ సార్ ఐ యామ్ ఎక్స్ట్రీమ్లీ సారీ టు సే బట్ యు ఆర్ ఎక్స్ట్రీమ్లీ మిస్టేకెన్ వాట్ yes అసలు ఈవిని ని బంధించుకోవడానికి వాళ్ళ అన్నయ్య విడాకులు తీసుకుంటున్నాడు అలాంటి ఈమె గురించి ఆనందకొస్తాడు పోతే ఆయనకి ఆనందమే కదా అసలు ఎవరు సార్ ఇట్లా లక్కుడు ఇచ్చింది उटर्सा दुर्ग सर With pleasure. <laughs> మేడం ఏంటి మేడం ఇది స్విమ్మింగ్ పూల్లో టూ పీస్ బిగ్రీతో ఊపిడు చూసారా మీరు ఇలాంటి సెన్సిటివ్ పొజిషన్ లో ఉన్నప్పుడు కూడా వాడు అమ్మాయిని వేసుకుని వచ్చాడు అదే కూడా వేసుకొని వచ్చాడు నువ్వేంట్రా ఇక్కడ సారీ మేడం సారీ పెద్ద ఎదురించి మరి పెళ్లి చేస్తున్నావు కదా కష్టాలు వస్తుంటే పోతుంటాయి ఈ మాత్రం దానికి విడాకుల రావాలా మీ విడాకులు ఎదుగు తీసుకుందాం అంటే నీ విషయంలో అన్నయ్యా ఇద్దరు కలిసి ఉన్నట్టు చాలు విడిపోద్దురా నాకు ఆస్తి వద్దు ఏమొద్దు నాకు ఏదో చిన్న అప్పులు నాది ఇరిచేదో చాలు ఓకే ఓకే కిడ్నాప్ క్యాన్సిల్ క్యాన్సిల్ చేయడానికి బస్ టికెటో ట్రైన్ టికెట్ కాదు కిడ్నాప్ ఏయ్ ఏయ్

సెంటిమెంట్లు ఐటిమెంట్ అని తెలుసు నీ మనసు వెన్న అది కరిగితే నెయ్యి అవుతుంది మాకు అవుతుంది మర్యాదగా సంతకం పెట్టకపోతే ఇక్కడి నుంచి ఏ ఒక్కడు బయటికి వెళ్ళలేడు మీకు ఫైట్ అవసరమా ఫ్లెక్సిబిలి ఫైట్ లో వాడద్దు వీ కెన్ యుజిట్ సవరెల్స్ కమ్ మేడం ఏంటి కమాన్ బాయ్ ఏంటా పైకి కొన్నాడు కెప్టెన్ ఆ రౌడీ లారా ఇక్కడ కాదురా ఫైటింగ్ పెట్టకపోతే పీక కోస్తా పీక కోస్తే సంతకం పెట్టేది అవునా అవునాది నిజమే నేను ఎలాగ చావండి వీటి సంగతి నేను చూసుకుంటా నేను చూసుకుంటా దివ్య పెళ్లి నేనే నా చౌండ్ ఇచ్చింది అవునండి కొంచెం పెయిన్ఫుల్ గా ఉంటాను అది నాది కాదండి ఇది నాది ఇది నాది కాదండి నాది ఇది నాది ఏమైంది

Así ah, que esto, ah. oh. నేను ఎంట్రీ జీవితంలో తొంభై తొమ్మిది తప్పులు చేసి సంపాదించి సంతోషపడ్డా ఎంత ఆనందం అందులో లేదు రాజా ఇన్ని రోజులు సహకరించి వ్యతిరేకించినందుకు ధన్యవాదములు